నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. ఈరోజు సంక్రాంతి స్పెషల్ జంతికల రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. సంక్రాంతి అంటేనే janthikalu, అరిసెలు, పొంగడాలు, పోకుండలు, పువ్వులు ఇలా ఎన్నో రకాలు చేసుకుంటుంటాం కదండి. అలాగే జంతికల రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసాను. janthikalu ఎప్పుడూ ఒకేలా కాకుండా కొంచెం కొత్తగా ట్రై చేశాను. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. మీరే చూడండి, టేస్ట్ అయితే ఎంత బాగుందో మీకు తెలీదు. తిన్నారంటే నోటికి కమ్మగా భలే కరకరలాడుతూ భలే బాగా వచ్చినాయండి. మీరే చూడండి, ఇలా విరిస్తే అలా విరిగిపోవాల్సిందే, అంత చక్కగా ఉన్నాయి. చాలా చాలా క్రంచీగా వచ్చాయండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంది. మరి కొత్త స్టైల్లోని జంతికల్ని చక్కగా గుల్లగా వచ్చేలాగా ఏ విధంగా చేసుకోవాలో చూద్దాము. అంతకన్నా ముందు నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ janthikalu చేసుకోవడానికి నేను ఒక అర కేజీ శనగపిండిని అయితే తీసుకున్నానండి. జల్లించుకొని ఈ విధంగా పక్కన అయితే పెట్టుకున్నాను. జల్లించుకొని చేసుకోవాలండి పిండిని. పిండి జల్లించడం వల్ల చూసారు కదా పొట్టు అనేది ఏ విధంగా ఉంది. ఈ పొట్టు అనేది ఉండడం వల్ల janthikalu గరుగు రావడం జరుగుతుంది. అలాగే ఇందులోని ఒక కేజీ వరిపిండి అయితే తీసుకున్నానండి. వరిపిండిని కూడా చక్కగా సేమ్ అదే దాంతో జల్లించేసుకున్నాను. అలాగే ఇందులోకి ఒక ఇరవై పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. ఇరవై పచ్చిమిరపకాయలని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి పేస్ట్ లాగా. ఈ పేస్ట్ని కూడా నేను జంతికల్లో వేసి కలుపుతానండి. ఇప్పుడు ఈ కేజీ వరిపిండిలోని అర కేజీ శనగపిండిని వేసేసుకుంటున్నాను. కలర్ కోసం రెండు స్పూన్ల చిన్న స్పూన్ తోటి రెండు స్పూన్ల పొడి కారం వేసుకుంటున్నానండి, కేవలం కలర్ కోసం మాత్రమే. అలాగే ఒక పెద్ద స్పూన్తో రెండు స్పూన్ల తెల్ల నువ్వులను అయితే వేసుకుంటున్నానండి. అలాగే ఒక స్పూన్ వాము వేసుకుంటున్నాను. రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నానండి. ప్రస్తుతానికి టూ స్పూన్స్ అయితే వేసుకున్నాను, కావాలంటే తర్వాత వేసుకోవచ్చు సరిపోకపోతే. అలాగే ఇందులోని ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ ఏంటంటే డాల్డా అండి. డాల్డా వేశారంటే మీరు janthikalu టేస్ట్ ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. చాలా బేకరీస్లోని ఈ డాల్డాతోనే చేస్తారండి, కానీ వేసుకునే విధానం అన్నది తెలియాలి. అలాగే ఇప్పుడు నేను ఇందులోని ఒక మూడు స్పూన్ల డాల్డా వేశాను. అలాగే మూడు స్పూన్ల గోరువెచ్చని రిఫైండ్ ఆయిల్ కూడా వేసానండి. అదేవిధంగా పచ్చిమిరపకాయని ఈ విధంగా పేస్ట్ చేసేసుకున్నాను మెత్తగా. దీని అంతటిని కూడా ఇందులో వేసేసుకుంటున్నానండి. ఇవి గోరువెచ్చని నీళ్ళు అండి, మరీ వేడి నీళ్ళు కాదు, గోరువెచ్చని నీళ్ళు వేసుకోవాలి. చాలా గోరువెచ్చగా ఉండాలి. ఫస్ట్ పిండిని అంతటిని మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పిండికి బాగా కలిసేలా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది ముద్ద చేస్తే చేతితోటి మనకి ఈ విధంగా రావాలండి. ఇలా వచ్చినప్పుడే మన janthikalu కరకరలాడుతూ గుల్లగా భలే బాగుంటాయి. ఇప్పుడు ఇందులోని ఇంకొక టూ స్పూన్స్ ఉప్పు అయితే వేస్తున్నానండి. నాకు ఉప్పు అయితే సరిపోలేదు. మొత్తంగా నేను నాలుగు స్పూన్ల ఉప్పు వేసానండి. ఇప్పుడు పిండిని అంతటినీ తగినన్ని నీళ్లు వేసుకొని చాలా అంటే చాలా ముద్దగా కలుపుకోవాలి. చాలామంది జంతికల పిండి కలిపేటప్పుడు పలచగా కలిపేస్తుంటారు. ఎప్పుడు అలా కలుపుకోకూడదండి. మనం పిండి అనేది ముద్దగా ఉంటేనే జంతిక కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా ఏ విధంగా ఉందో, ఎంత జిగురుగా ఉందో, ఈ విధంగా ఉండాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు దీన్ని అంతటిని మూత పెట్టేసుకొని ప్రక్కన పెట్టుకోవాలండి. చాలామంది జంతిక వేస్తున్నప్పుడు కూడా తీసేసి అలా వదిలేస్తారు. అలా కాదు, వేస్తున్న ప్రతిసారి వేసేసిన తర్వాత మూత పెట్టుకొని తీసుకొని వేసుకుంటూ ఉంటే janthikalu చాలా బాగా వస్తాయి, గుల్లగా కూడా వస్తాయి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకున్నానండి. నేను ఐరన్ కడాయి అయితే పెట్టుకున్నాను. ఆయిల్ అయితే తక్కువ పీలుస్తుంది మనకి ఐరన్ కడాయి అయితే. పిండి మీద అయితే మూత తీసేసాను. జంతికల గొట్టంకి ప్లేట్ పెట్టేసుకున్నాను. ఆయిల్ అంతా అప్లై చేసేసుకున్నానండి. పిండిని అంతటిని మరి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. పక్కకి ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత నేను పిండి మీద మూత ఎందుకు పెట్టమన్నానంటే చాలామంది మూత పెట్టకుండా అలా వదిలేస్తారు. పిండి అనేది పైన ఎండిపోయినట్టు అవుతుంటుంది. అలాంటప్పుడు మనకి janthikalu సరిగా రావండి. ఇప్పుడు కొంచెం చిన్న ముద్దను తీసుకొని బాగా చేత్తోని కొంచెం తడి చేసుకోవాలి. చేతిని చేసుకొని పిండిని చేసుకొని ఒకసారి ఈ విధంగా మ్యాష్ చేసుకొని పొడిగా చేసుకొని జంతికల గొట్టంలో వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకున్న తర్వాత మన దగ్గర సట్రాలు ఉంటాయి కదండి, ఈ సట్రానికి కొంచెం అంత ఆయిల్ అప్లై చేసుకొని జంతికలా తిప్పుకొని, ఆయిల్ అనేది హీట్గా ఉండాలండి. హై ఫ్లేమ్ పెట్టుకొని వేసుకోవాలి, అప్పుడే మన janthikalu క్రిస్పీగా వస్తాయి. ఇలాగా అంతటికి ఫిల్ చేసేసుకొని సట్రం మీద జంతికలా తిప్పేసుకొని ఆయిల్లో డ్రాప్ చేసేసుకోవాలి. కడాయికి ఎన్ని పడతాయని వేసుకోవాలి. లేదు మీరు డైరెక్ట్గా janthikalu నూనెలో తిప్పేసుకుంటామంటే నూనెలో తిప్పేసుకోవచ్చు. మరలా మూత అనేది పిండి మీద పెట్టేసేయండి, ఆరిపోకుండా ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాను.
janthikalu అయితే అన్నీ వేసేసుకున్నానండి. కడాయికి ఎన్ని పడితే అన్ని వేసేసుకున్నాను. మన janthikalu ఆయిల్ అనేది వదిలేస్తుందండి, అంటే నొరగంతా పోయి చక్కగా నూనెలో తేలినట్టు ఉంటుంది. అలాంటప్పుడు తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుందండి. ఎందుకంటే మనం వేసిన డాల్డా అనేది చాలా అంటే చాలా క్రిస్పీనెస్ అనేది ఇస్తుంది. ఒకసారి మీరు డాల్డా వేసి చూడండి, చాలా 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 టేస్ట్ బాగుంటుంది. మరి ఇవన్నీ వేగిపోయాక మనం ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే. janthikalu అయితే చూసేసారా, ఎక్కడ నొరగనేది లేదు, నొరగంతా పోయింది. ఇప్పుడు వీటిని అంతటిని తీసేసుకుందాము, ఒక ప్లేట్లోకి వేసేసుకుందాము. ఎంతో టేస్టీగా ఉండే డాల్డాతో janthikalu అయితే రెడీ అయిపోయాయండి. చూసారు కదా, ఈ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది, మరీ ఎక్కువ కలర్ రావాల్సిన అవసరం అయితే లేదు. చాలా చాలా బాగుంటాయండి, చాలా బాగుంటాయి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి డాల్డా వేసి. ఇంకా మీరు ఆ టేస్ట్కి అలవాటు పడ్డారంటే వదిలిపెట్టరు, అంత టేస్ట్గా అయితే ఉంటాయి. ఫైనల్లీ మన పచ్చిమిరపకాయలతోని డాల్డాతో చేసిన janthikalu అయితే రెడీ అయిపోయాయండి. సంక్రాంతి స్పెషల్ కొత్త వెరైటీతోని కొత్త టేస్ట్తో చేసిన ఈ సంక్రాంతి స్పెషల్ janthikalu మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూసారా ఎంత కరకరలాడుతూ ఎంత గుల్లగా వచ్చాయో, టేస్ట్ చాలా బాగుంటుందండి. మరి నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నా న్యూ రెసిపీస్ నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయండి. ప్లీజ్ నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ స్వప్న.